కృష్ణానది తీరంలోని కొల్లూరు గనుల్లో ఒక వజ్రం వెలసింది. అది సాధారణ వజ్రం కాదు, ప్రపంచాన్ని శతాబ్దాల పాటు కుదిపేసిన కోహినూర్. కాకతీయ రాజులు ఈ వజ్రంని వరంగల్ దేవాలయంలో అమర్చారని అంటారు. ఈ వజ్రం ఢిల్లీ సుల్తాన్లు అలాగే మొఘల్ చక్రవర్తుల చేతుల్లోకి వెళ్ళింది. బాబర్ తన బాబర్నామాలో ప్రపంచంలోనే అత్యంత విలువైన రత్నంగా వర్ణించాడు. 1539లో నాదిర్ షా దీన్ని దోచుకుని కోహినూర్ అని పేరు పెట్టాడు. తర్వాత సిక్కు సామ్రాజ్యంకి, ఆపై బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి చేరింది. చివరికి 1850లో క్వీన్ విక్టోరియా కిరీటంలో అమర్చబడింది. అప్పటి నుంచి ఇది బ్రిటిష్ క్రౌన్ జ్యువెల్స్లో భాగమైంది. నేడు మన దేశంతో పాటు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ అందరూ దీన్ని తమదేనని డిమాండ్ చేస్తున్నారు. కానీ కోహినూర్ ఇప్పటికీ బ్రిటిష్ వద్దే ఉంది. మన కొల్లూరు గ్రామంలో దొరికిన వజ్రం నేడు ప్రపంచంలోనే అత్యంత చర్చనీయాంశం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.